ఓ దండరామా. గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను దలసి గద్దేసి మొక్కి జగత్తులున్న సరస్వతమ్మ దలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశుని కొప్పు వీపల్ల జడలు పార్వతీ వరపుత్ర నీకు 10,000 శనార్థి. శరణు శరణు మాయంబారాణి శంబావో రాణి శంబావో రాణి శరణు కన్నా తల్లి గంగారావు దేవి
శరణు శరణు మాయమ్మ రాణి శంబావు రాణి గంగా శంబావు రాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
పుట్టినాది గంగాదేవి ఇప్పుడు మీలోనా ఇప్పుడు మీలోనా పెరిగినాది గంగాదేవి మేడంపులోనా మేడంపులోనా.
శరణు శరణు మాయమ్మ రాణి శంబావు రాణి గంగా శంబావు రాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఎల్లమ్మ ఎల్లిరంగ ఎదురెవ్వారమ్మా డెవ్వారమ్మా అగ్గిదేవుడు ఎదురు ఉగ్గిలా ఎదురే అపారిల్లాలు.
శరణు శరణు మాయమ్మ రాణి శంబావు రాణి శంబావు రాణి కరణ చూడు మగల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణియేతు గడి ఆగవమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయే? అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు అమ్మవారు ఎల్లమ్మ రమ రమ,
అమ్మవారు ఎల్లమ్మ రామ రామ,
అమ్మవారు ఎల్లమ్మ రమ ఓ రామ,
అమ్మవారు ఎల్లమ్మ రామ రామ,
పంచదేవతెల్లమ్మ పరమ కళ్యాణి,
పంచదేవా ఎల్లమ్మ పరమ కళ్యాణి.
పంచదేవతెల్లమ్మ పరమ కళ్యాణి రెండవ సర్వరాణి మూడవ ఇల్లాలు రేణుక.
రామ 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 ఓ రామ.
అమ్మవారు ఎల్లమ్మ గురుడో గురుడో పంచదేవత రేణుకా దేవి. అలనాడు రేణుకా ఎల్లమ్మ జమదగ్ని గురుదేవుని సత్యాన 5 మంది పిల్లల కన్నది అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ. అందులోపల పెద్దవాడు రాముడే, కోదండ పరశురాముడమ్మా. నల్ల నల్లని వాడు నామాల గల్లవాడు, శంకు చక్రాలు భుజ కిరీటాలు పక్కల మచ్చోడు ప్రాణాల గుత్త పరశురాముడైనా. ఉత్తర రాజ ఉర్దీయ పుట్టినాడు, దక్షిణ రాజ దండించ పుట్టిండు, క్షత్రియ వంశాన్ని చెడదీయ పుట్టిండు రాముడే. చండాపచండు ప్రపంచధీరుడు రామయ్యో. బాల పరశురాముడమ్మా. ఆ భార్గవి పరశురాముడు అలనాడు ఒకవేళ ఏమంట ఉన్నాడే, ఆటల కంట వెళ్ళిపోయిన తాను మాటలు కలిగిన పొంగురాల ఆట కంట వెళ్ళిపోయిన తాను భోగాటం కలిగింది రాముడు పరశురామునికైనా. స్వయంగా కన్న తల్లి వాళ్ళు ఏరో వచ్చిండో అమ్మా రేణుక ఎల్లమ్మ, నాకు ఆటల కంట పోయిన తాను మాటలు కలిగినాయమ్మా. రెండెల్లి కొడుకులకు రాజ్యాలు లేవు, ముండెల్లి కొడుకులకు ముంగిలు లేవు, దొంగెల్లి కొడుకులకు దొరతాను లేదన్నారమ్మా. తిరుపతి వయ్యేడు తవ్వల్ల తీయ వెసల్ల కన్నా వంట, పర్వతం పోయే తవ్వల్ల పచ్చ వెసల్ల కన్నా వంట రేణుకాదేవి ఎల్లమ్మ. కోమటింటి కొబ్బరి బెల్లానికి శాలవాని కోకరేకలకు గొల్లవారు ఇంకటువంటి చిక్కడి సల్లకు మమ్మల్ని కన్నవాట. వాళ్ళన్న మాటలకు నాకు మనసులో వచ్చింది తల్లి, ఇంతమంది లోపల తండ్రి ఆడ ఉన్నాడు నాకు చెప్పవమ్మా,
తండ్రి ఆడ ఉన్నాడు నాకు చెప్పవమ్మా,
తండ్రి ఆడ ఉన్నాడో నాకు చెప్పమ్మా.
తండ్రి ఆడ ఉన్నాడు నాకు చెప్పవమ్మా.
ఇంతమంది జనం లోపల రామ రఘురామ
ఇంతమంది జనములు రామ రఘురామ,
జనకు ఏడ ఉన్నాడే రామ ఓ రామ.
రఘు ఆడ ఉన్నాడే రామ ఓ రామ.
అమ్మ రేణుకా ఎల్లమ్మ 10 మంది లోపల నా ప్రభు ఏడ ఉన్నాడు రేణుకా.
రామ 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 ఓ రామ.
నలుగురి లోపల నాన్నగాన రాడే
నలుగురి రూపాల నాన్నగారు నాడే.
గడగడ గర్జన చేసి ఉరిమి ఉరిమి యూచి నీ ప్రాణం తీస్తలేను కానీ చెప్పి గడగడ గర్జన అయ్యబట్టేనా.
రామ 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 ఓ రామ.
అమ్మవారి ఎల్లమ్మ గడగడ వణుకుతుంది, గవరపోతుంది రేణుకాదేవి. రేణుకాదేవి ఎల్లమ్మ. కొడుక కొడుక పరశురామ, బొంగురాల ఆట కంట పోయినావు, బోగాటలు తెచ్చినావు, ఆట కంట పోయినావు, మాటలు తెచ్చినావు రా రామా. నా కొడుక పరశురామో రామయ్యా, రామ పరశురామల నాడు నానాదుడు జమదగ్ని గురుదేవుడు చెప్పిండు, బామా రేణుకా ఎల్లమ్మ దేవిడికి 24 ఏళ్ళు పడ్డాక గోరుకు మిసమల్దిందాక నా పేరు చెప్పొద్దు బావా, నన్ను చెప్పిన పాలివాని పేరు చెప్పొద్దు అన్నాడే. ఒకవేళ మధ్య మనిషి చెప్పినవనుకో పాకానికి వచ్చిన పత్తికాయల తల వలిగి మరణమైతనన్నాడు. చెప్పుతనేమో నాదునితోని బాధలున్నది, చెప్పకుంటే నా కొడుకుతోని బాధలున్నది, ఏమి వెయ్యాలని చెప్పి అలనాడు కలియేడు మేడలకు వెళ్ళిపోయినాది అమ్మవారు ఎల్లమ్మ. రెండు అటువంటి కనుకనేమి రాముని కొండన్నం రెండు ముద్దలు విసికింది, కుంకుమ పసుపలంకరణ చేసింది. పుప్పాళ్ళ బంతులను మాయ పుప్పాళ్ళ బంతులంటే తయారు చేసినది. ఒకవేళ కుంకుమ పసుపు అలంకరణ చేసి అలనాడు కొడుకు పరశురామ నీవు చేసుకున్న భర్త పేరు నోటి నుండి చెప్పలేను, చెప్పినట్టు ఉంటే 10 ఏళ్ళు తక్కువ అన్నారా. నువ్వు ఈ రాది వీరుడవైతే పలాది పంటువైతే ఒక బంతి మీద నా పేరు ఉంది, మరొక బంతి మీద మీ నాన్న పేరు ఉంది. పుప్పళ్ళ బంతులు దొరకబట్టి మీ నాన్న పేరు తెలుసుకోమన్నప్పుడు ఒకవేళ పుప్పళ్ళ బంతుల జాడల రాముడు వెళ్ళిపోయిండు. అమ్మవారి ఎల్లమ్మ గురుడా గురుడు అయ్యలారాయి, ఇక నన్ను దెబ్బలు కొట్టే వాడైతే వెళ్ళిపోయాడు, నేను ఎక్కడ వెళ్ళిపోలేడు తలదాచుకుందనంటది రేణుక ఎల్లమ్మో. అలనాడు ఒకవేళ రాముడు ఎటువంటి వెళ్ళిపోయిన సమయం చూసింది, నలుగురు పిల్లలు నాలుగు గతులు వేసింది అమ్మవారి ఎల్లమ్మ దేవి. గంగల ఒడ్డుకొచ్చినది, గంగతోని సెలవు తీసుకొని జోగురాలు వేషం కట్టుకొని శాలిచక్రాపురిపట్నం వచ్చినది. శాలిచక్రాపురిపట్నం లోపల కాపుల వాడ, కరణాల వాడ, కోమట్ల వాడ, బ్రాహ్మణుల వాడ, పద్మశాలిల వాడలన్నీ తిరుక్కుంటా ఏ వాడకెళ్ళిపోయినా గాని పరశురాముని పేరు చెప్తే గోవు పాదమంతా జాగలిస్తలేరు, జోగులు పెడతలేరమ్మా. నీ కొడుకంటే సామాన్యుడు కాదు, నీ కొడుకు పుట్టిన గడియ లోపల సిబ్బులు సిగాలు మసి పొంతలు మాట్లాడినాయి, దొంతులు గంతులేసినాయి. నిన్ను మా ఇంటి లోపల దాచుకున్నట్టు ఉంటే నీ కొడుకు వచ్చి నీ ప్రాణం తీస్తాడు, మా ప్రాణం తీస్తాడు చెప్పి ఇడుపుకు 5 బొట్లు పెట్టి సల్ల సాకలు బెల్ల సాకలు పెట్టుకుంటా ఎల్లమ్మని ఎల్లగొడతా ఉన్నారమ్మా రామ రామో, ఎల్లగొడతా ఉన్నారమ్మా రామ రామ.
ఎల్లగొడతా ఉన్నారమ్మా రామ రామ,
ఓ కొడుక పరశురామ నా రాముడు,
ఓ కొడుకు పరశురామ నా రాముడు,
పేరు పెద్ద ఎట్లవోను రామయ్యా,
పేరు పెట్టెల్లవోను రామయ్య,
కొడుకా నీ పేరు చెప్పితేరా నా రాముడు,
నీ పేరు చెప్పితేరా నా రాముడు,
గోవు పాదమంత జాగా దొరకయాయే,
గోపాలవంత జాగా దొరుకుతాయి,
నిన్ను నేను కన్న కొడుకా నా రాముడు,
నిన్ను నేను కన్న కొడుక నా రాముడు,
నీ రాధగాన లేదు తండ్రి పరశురామా,
రాతగా లేదు తండ్రి పరశురామ,
నువ్వు ఎయ్యవట్టికేరా రామయ్యో,
నువ్వు ఏ రావయ్యో.
ఏడేళ్ళ వెళ్ళినైతే పరశురామ
ఏడేళ్ళ ఎల్లినైతే పరశురామ
వాడవాడాలు తల్లి తిరుగుకుంటా
వాడ వాడ తల్లి తిరుగుకుంటా
ఏ వాడకొస్తా ఉంది ఎల్లమ్మ.
ఏ వాడకొస్త ఉంది ఎల్లమ్మ.
ఆ ఊరు లోపల ఉన్నది దేవుడు కులానా జాంబవుల వాడకమ్మ రేణుకెల్లమ్మ.
జంబౌల వాడకమ్మ రేణుకెల్లమ్మ,
జాంబవుల వాడకే రామ ఓ రామ.
జంబౌల వాడకే రామ ఓ రామ.
అమ్మవారి ఎల్లమ్మ జాంబవుల వాడకి ఏరవస్త ఉంది రేణుక.
రామ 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 ఓ రామ.
జాంబవంతుల వాడకు దేవి నాయమ్మ.
జంబౌల వాడకు దేవి నాయమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ జాంబవంతుల వాడ ఏర వచ్చినప్పుడు చిన్న కలియాడు పెద్ద కలియాడు ఒకవేళ కసరు గంపలు ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉన్నారే. ఈ వాడ లోపల నాకు జాగలు దొరుకుతాయా దొరకయా చూస్తాడు చెప్పి ఒకవేళ కసరు గంప లోపల చేయి పెట్టి ఒకవేళ నెత్తి లోపల వేసుకున్నప్పుడు కొప్పు నిండా మల్లె పూలైతున్నాయమ్మో. ఈ వాడ లోపల ఇక నాకు జాగలు దొరుకుతాయి అంటది రేణుక. జాంబవుల గుడిసె ముందలు ఏర వచ్చినాడు అన్న జాంబవంతా వదినే మాతలింగమ్మ అని చెప్పి వరుస పెట్టి పిలుస్తుంది రేణుకాదేవి. అలనాడు భూమికి ముందు పుట్టిండు బుద్ధి గల్ల జాంబవంతుడు, ఆదికి ముందు పుట్టిండు ఆది జాంబవంతుడైనా. ఆ జాంబవంతుడు కళ్ళ చూసినాడు. ఒకవేళ అమ్మా ఎవరు తల్లి నీ ఊరెక్కడ నీ పల్లె ఎక్కడన్నప్పుడు అమ్మ ఒకవేళ అన్నా అటువంటి జాంబవంత నేను జోగురాలను వచ్చినా ఈ జాంబవుల గుడిసె లోపల దాసుకోమన్నప్పుడు ఒకవేళ పరశురాముని పేరు చెప్తే అందరూ భయపడుతున్నారు కానీ మాతలింగమ్మ జాంబవంతులు భయపడతలేరు. ఒకవేళ నీ కొడుకైతే నీకు గొప్ప కావచ్చు, నాకేమి గొప్ప కాదు తల్లి. మా గుడిసె లోపలంటే జాగలు లేవు కానీ ఊరి పడమటి భాగం అందున సాలి ఇంతలున్నాయి, సోలి యాపలు సోలి యాపల కింద శిలపయ్యలంత గోలెమున్నది. ఆ లంద లోపల తల దాసుకోమన్నప్పుడు అమ్మా నువ్వు నాకు జాగలు ఇచ్చినావు కాబట్టి ఉత్తగ నాకు జాగలేమొద్దు తల్లని చెప్పి అలనాడు ఒకవేళ పై మీద ఉన్నారు వరుణ సొమ్ములన్నీ ఒకవేళ మాతలింగమ్మకి ఇచ్చినది. ఎల్లమ్మ కట్టుకున్న చీర ఒకవేళ మాతలింగమ్మకి ఇచ్చింది. మాతలింగమ్మ చీర ఎల్లమ్మ కట్టుకొని ఆ లందకాడిగేర వచ్చింది. కొడుక రామా నువ్వు ఎయ్యబట్టుకయ్యాల లందకత అయిపోయని చెప్పి కాసేపు ఒలపోసి లంద లోపల కూర్చున్నప్పుడు ఓదినే మాతలింగమ్మ నా కొడుకు రానే రాడు, ఒకవేళ వచ్చిందనుకో చిన్న అరతోడు తినాలి పెద్ద అరతోడు తినాలి కానీ బిడ్డ పోషమ్మ తోడు తినకూడదు. ఒకవేళ మర్చిపోయి బిడ్డ పోషమ్మ తోడు తిన్నావు అనుకోని బిడ్డ అరం జ్యోతి చుక్కై వెళ్ళిపోతాని చెప్పి లంద లోపల కూర్చున్నప్పుడు శిలపయ్య శర్మాలు తెచ్చి ఒకవేళ ఎల్లమ్మ మీదకి వెళ్ళి కప్పినారు.
పంపినప్పుడే అని శ్వాసన కమ్మవారి ఎల్లమ్మ ఆతాల పాతాల లోకం వెళ్ళిపోయింది. రాముడే కోదండ పరశురాముడు పుప్పల్ల బంతుల దొరకబట్టిండు. బంతుల మీద కూడా నాన్న పేరు లేకపాయే. రేణుక ఎల్లమ్మ ఎక్కడ వెళ్ళిపోతే వారి గిదగిద కలియేడు మేడలకు వచ్చి ఉస కలియేడు మేడల్ల కన్న తల్లి కనిపిస్తలేదు. అలనాడు రాముడు పరశురాముడు గంగల ఒడ్డు ఏరవచ్చిండు. గంగని గడగడ గర్జించిన ఎప్పుడో ఒకవేళ అటువంటి కనుకనేమి నీ తల్లి ఇడలేదు ఆడలేదు. చాలు చక్రాపురిపట్నం లోపల జాంబవంతుల వాడ లోపల దాచుకున్నదని చెప్పినప్పుడు అలనాడు పరశురాముడు ఒకవేళ భూమి మీద ఆర్చి ఒక గుద్దు గుద్దిండు. భూదేవి బుర్రిచ్చింది. ఆ బుర్రకు తగ్గ పర్రె ముడిసిండు. అయ్యా పరశురామ, ఒకవేళ నీ తల్లిని తీయాలంటే ఒకవేళ నువ్వు బయలులేషం కట్టాలని చెల్లెలు సిరియాల గౌరమ్మనేమో జోగురాలేషం కట్టిపిచ్చి అన్న చెల్లెళ్ళ వరుస పోయి ఆలు మొగళ్ళ వరుస కలిసేటట్టుగా మీరు జోగురాలేషం కట్టిపించుకొని లందగాడికి వెళ్ళిపోయి హారతిచ్చి భారతిస్తని తల్లి బయటకు వస్తుంది రామయ్యో. అమ్మమ్మ గంగదేవి, మేము ఒకవేళ అన్న చెల్లెళ్ళ వరుస పోయి ఆలు మొగళ్ళ వరుస అయితే ఒకవేళ నాకేమి పాపము తలగదా? రామ పరశురామ, ఒకవేళ ఈ వేషం కట్టుకొని నీ తల్లిని బయటికి తీసిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు నా సత్యగంగ లోపల స్నానం చేసి వెళ్ళిపోతే నీ పాపము నివారకమైతుంది కొడుకు అని చెప్పి ఒకవేళ అటువంటి అలనాడు ఒకడు బయట పరశురాముని వేషం కట్టుకొని చెల్లెలు సిరియాలు గౌరమ్మను జోగురాలేశం కట్టిపిచ్చి ఆ లందకాడి ఏర వచ్చి తెలుపు 40 76 ముగ్గులు పంచవనెల పటాలు ఏర్పాటు చేసి లంద కళ్యాణం చేసి ఆరతించి భారతిస్తామని చెప్పి అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా అల్లల నేరడు మర్యాద అల్లోనే ఏరడల్లా అల్లోనే ఏరడల్లో అల్లోనే ఏరడల్లా శివకరుణ సిద్ధకరుణ అల్లోనే ఏరడల్లా. కళ్యాణమో శివ కళ్యాణమేనా 6 కోట్ల అయ్యల కళ్యాణమా, 6 కోట్ల అయ్యల కళ్యాణమేనా అంగలింగాలది కళ్యాణమా, ఇవాళ ఈ రోజు కళ్యాణమే ఇంటి లోపల కళ్యాణమా,
ఇవాళ వీరులు కళ్యాణమేనా వీరింటి లోపల కళ్యాణమా,
ఆ మంచవారింట్లో కళ్యాణమేనా ఎల్లమ్మ మునిరాజు కళ్యాణమా,
ఆమె జవారిన కళ్యాణమేనా ఎల్లమ్మ మూలాల కళ్యాణమా,
లందకాడు ఎల్లమ్మ పెళ్ళిళ్ళ నాడు కళ్యాణమో దేవ కళ్యాణమే.
లంద కళ్యాణమ పెళ్లి కళ్యాణమో కళ్యాణమా.
శంకడే అమృత గడి లోపల తలంబ్రాలయ్యే సర్వ.